పేద రైతుల భూములపై కన్నేసి వారిపై అక్రమ కేసులు నమోదు చేసి వేధిస్తే వారి భూముల జోలికొస్తే తీవ్ర పరిణామాలుంటాయని బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు కొయ్యుల ఏమాజీ అటవీశాఖ అధికారులను హెచ్చరించారు. మంచిర్యాల జిల్లా వేమనపల్లి మండలంలోని చామనపల్లి గ్రామానికి చెందిన దళిత రైతులపై అటవీశాఖ అధికారులు అక్రమ కేసులు నమోదు చేసి జైలుకు పంపిన అధికారులపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేయాలని ఆయన డిమాండ్ చేశారు. ఆయన బీజేపీ నాయకులతో కలిసి చామనపల్లి గ్రామంలో పర్యటించి రైతుల భూములను పరిశీలించారు. అనంతరం రైతులతో ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన మాట్లాడుతూ గత 50 సంవత్సరాల నుండి రైతులు చామనపల్లి శివార్లోని సర్వే నంబర్ 65, 67లో సాగు చేస్తున్నారని అన్నారు. ఆ భూముల్లో విద్యుత్ మోటార్లు, స్తంభాలు, బోర్లు వేసుకుని వ్యవసాయం చేస్తున్నారని తెలిపారు. ప్రభుత్వం పట్టా పాస్ పుస్తకాలు ఇచ్చిందని, లోన్లు రుణమాఫీ చేసిందని అన్నారు. 1997లోనే ఫైనల్ పట్టా ఇచ్చిందని తెలిపారు. గత సంవత్సరం నుండి అటవీశాఖ అధికారులు ఈ భూములు అటవీశాఖకు చెందినవని రైతులపై దాడులు చేస్తే అక్రమంగా కేసులు నమోదు చేసి రైతులను జైలుకు పంపించారని తెలిపారు. అటవీశాఖ అధికారులపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేయాలని డిమాండ్ చేశారు. 2 రోజుల క్రితం రైతులు జిల్లా కలెక్టర్ను కలిసి వారి బాధలు చెప్తే వెంటనే స్పందించి జైపూర్ ఏసీపీకి, నీల్వాయి ఎస్ఐకి ఫోన్ చేసి అటవీశాఖ అధికారులపై కేసు నమోదు చేసి జైలుకు పంపాలని ఆదేశించారని తెలిపారు. కానీ ఇప్పటికీ పోలీసులు అటవీశాఖ అధికారులపై కేసు నమోదు చేయలేదని అన్నారు. పోలీసులు అటవీశాఖ అధికారులను కాపాడే ప్రయత్నాలు చేస్తున్నట్లు అనుమానం వస్తోందన్నారు. రాష్ట్ర మంత్రి సీతక్క ఇటీవల జిల్లాలో పర్యటించిన సందర్భంగా రైతుల జోలికి పోవద్దని అటవీశాఖ అధికారులకు ఆదేశాలు జారీ చేసినా ఖాతరు చేయటం లేదన్నారు. ఈ కార్యక్రమంలోని బీజేపీ సీనియర్ నాయకులు కేశవరెడ్డి, రైతులు బానయ్య, లింగయ్య, పర్వతాలు లక్ష్మణ్, విజయ్, బాధిత రైతులు పాల్గొన్నారు.
మా భూములు, మా భూములు, భారత్ మాతాకి, భారత్ మాతాకి. నశించాలి అటవీ అధికారుల దౌర్జన్యం, నశించాలి అటవీ అధికారుల దౌర్జన్యం, నశించాలి అటవీ అధికారుల దౌర్జన్యం, నశించాలి అటవీ అధికారుల దౌర్జన్యం. చామనపల్లి గ్రామానికి చెందినటువంటి రైతులు వీరందరూ కూడా అమాయకులు, నిరుపేదలు, ఎస్సీ ఎస్టీ బీసీలకు చెందినటువంటి అమాయక రైతులు. వీరంతా కూడా రెక్కాడితే డొక్కాడని పరిస్థితిలో ఉంటున్నటువంటి నిరుపేద రైతులు. ఎకరం 2 ఎకరాల భూమి ప్రభుత్వం ఇచ్చినటువంటి భూముల్ని సాగు చేసుకొని మరి వాళ్ళ జీవితాల్ని పోషించుకున్నటువంటి రైతులు వీళ్ళు. మరి ఇలాంటి అమాయక రైతులు గత 60 సంవత్సరాల నుంచి ఈ భూములన్నిటిని కూడా సాగు చేసుకుంటా ఉన్నారు. కానీ ఇటీవల అటవీ శాఖకు చెందినటువంటి అధికారులు ఈ రైతుల మీదకి వచ్చేసి వీళ్ళపైన దాడులు చేసి దౌర్జన్యం చేసి వారిని సాగు చేయనీయకుండా అడ్డుకొని మరి సాగు చేస్తున్నటువంటి రైతుల మీద 9 మంది రైతుల మీద, దళిత రైతుల మీద కేసులు పెట్టి జైలుకు పంపించడం జరిగింది. మరి ఈ ఫారెస్ట్ అధికారుల చర్యను మేము భారతీయ జనతా పార్టీ నుంచి తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. మరి ఈ రైతులకు ఈ భూముల్లో అన్ని సర్వ హక్కులు ఉన్నాయి, పట్టాలు ఉన్నాయి, పాస్ పుస్తకాలు ఉన్నాయి, ఫైనల్ పట్టా సర్టిఫికెట్లు ఉన్నాయి. మరి గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం కూడా మరి సర్వే చేసి అసైన్మెంట్ చేసి మరి భూముల్ని సర్వ హక్కులు వీళ్లకు ఇవ్వడం జరిగింది. కానీ అటవీ శాఖ అధికారులు వచ్చేసి మరి మా భూములు అని చెప్పేసి దౌర్జన్యం చేయడం చాలా విడ్డూరంగా ఉంది అని చెప్పేసి మేము అటవీ శాఖ అధికారుల చర్యను మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. మరి దళిత రైతుల మీద కేసులు పెట్టి మరి జైలుకు పంపించి వేధించినటువంటి అటవీ శాఖ అధికారులు, జిల్లా ఫారెస్ట్ అధికారులు, DFO, sub DFO Chennur, range officer మరియు బీట్ ఆఫీసర్లు ఎవరైతే బాధ్యులు ఉన్నారో వాళ్ళందరి మీద కూడా ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేయాలని చెప్పేసి మేము భారతీయ జనతా పార్టీ నుంచి డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి మేము 2 రోజుల క్రితం జిల్లా కలెక్టర్ గారికి అన్ని హక్కులు మాకు ఉన్నాయని చెప్పేసి ఆయనకు విన్నవించడం జరిగింది. మరి జిల్లా కలెక్టర్ వెంటనే స్పందించి ఏసీపీకి, డీసీపీకి ఫోన్లు చేసి వెంటనే ఫారెస్ట్ అధికారుల మీద అట్రాసిటీ కేసులు నమోదు చేయాలని చెప్పేసి ఆదేశించడం జరిగింది. కానీ ఇప్పటికీ 3 రోజులు గడిచినా కూడా ఇప్పటికి కూడా ఫారెస్ట్ అధికారుల మీద కేసు నమోదు చేయకపోవడం మరి పోలీస్ శాఖ తాత్సారం, మరి అటవీ శాఖ అధికారులను.